హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు పలమనేరు సంత శుక్రవారము ఉదయం 5 నుండి 10 గంటల వరకు అయితే జరుగుతుంది. ఈ వారం కూడా కొద్దిగా ఆవులు అయితే తక్కువ వచ్చినట్లే అనిపిస్తుంది. ఓకే, రేట్లు అయితే పాడావులు, సూడావులు రేట్లు అయితే అడిగి చూద్దాము. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఇలాంటి వీడియోస్ అయితే మరెన్నో వస్తాయి. ఓకే, మరి రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. ఓకే, మరి కంపల్సరీ లైక్ చేయాలబ్బా. ఇక్కడ పాడావు అయితే జెర్సీ ఆవు అయితే ఉంది, హెవీగా ఉంది. రేట్ అయితే అడిగి చూద్దాము. బ్రదర్ని అడిగి ఏం చెప్తాడో. కోడదూడ అయితే ఉంది. బ్రదర్, ఎంత చెప్తున్నారు ఇది? రేట్ ఎంత చెప్తున్నారు? 60,000. అది 60,000కి అయితే చెప్తున్నాడు. బాగుంది, హెవీగా సైజు వచ్చేసి. ఎంత ఉంది బ్రదర్ పాలు? పాలు ఎంత ఉంది? 6, 6.5. 6, 6.5 అయితే ఉండదని చెప్తున్నాడు. బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఓకే, ఒక జెర్సీ ఆవు అయితే ఉంది, హెవీగా ఉంది. చూద్దాం, రేట్ అయితే అడిగి చూద్దాము. బాగుంది. బ్రో, ఏం చెప్తున్నారు రేట్ ఇది? 85. పాలా సూడా ఇది? పాలా సూడా? సూడావా? అది పాలు సూడావంట అది. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఒక జెర్సీ ఆవు అయితే ఉన్నది, హెవీగానే ఉంది. ఆవు దూడ అయితే ఉన్నాయి. దూడ దీందే నాన్న? ఇదే అదంట. ఏం చెప్తున్నారు ఇది? 30,000. ఎంత ఉంది పాలు? పాలు 4, 4.5. అది ఎన్ని అవుతాయి ఇది? మూడో ఈతనా? అది రేట్ అయితే ఆ విధంగా తక్కువ అయితే ఉంది. ఆవు దూడ కలిపి రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. మూడో ఈతగా అయితే ఆవు అయితే ఉంది, జెర్సీ ఆవు. కొద్దిగా రేట్లు అయితే తక్కువ అయితే ఉన్నాయి సంతలో వచ్చేసి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇది మీదేనా? ఇది పాడా సూలా? ఇది ఎంత ఉంది? 5 లీటర్లు. ఎంత ఇది? 32,000. అది 32,000 అంటే చెప్తున్నాడు. హెవీగానే బాగానే ఉన్నది. ఇయ్యనా మీ దగ్గర ఉంటాయా? ఇయ్యనా ఇంకా ఉంటాయా? ఇయ్యనా? అదే అనమాట. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఒకటి జెర్సీ ఆవు అయితే ఉంది. ఈ వారం మొత్తం అన్ని ఆవులన్నీ జెర్సీ ఆవులు అయితే వచ్చాయి. నా ఎంత చెప్తా అన్నా ఇది? 55. పాలు?
పాలు 5, 6.
5, 6? 5, 6 అంట. బాగుంది ఆవు వచ్చేసి. 5-6 లీటర్లు అయితే ఉన్నదని చెప్తున్నాడు. రేటు కూడా కొద్దిగా తక్కువే ఉంది. ఎన్నో ఈత ఉంటుంది నా ఇది?
అన్న, మాది
నాలుగో ఈతనా? అదే నాలుగో ఈత అంట. బాగానే ఉంది. రేటు కూడా చాలా తక్కువైతే ఉన్నాయి జెర్సీ ఆవులు సంతలో వచ్చేసి. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకా కొన్ని ఆవులు అయితే అడిగి చూద్దాము. కూడా తమిళనాడు పరదరాం నుంచి బ్రదర్ ఆవులు అయితే తీసుకొస్తాడు. చాలా హెవీ క్వాంటిటీ ఆవులు చూసారు కదా, చాలా హెవీగా ఉంటాయి ఆవులు వచ్చేసి. బ్రదర్ దగ్గర ఇంకా ఆవులు కూడా ఉంటాయి. నా నిలబడినాడా? ఆడ నిలబడు, ఆడ నిలబడు చెప్పు అట్లా. ఇది ఆవు వచ్చేసి బ్రదరు అడిగి చూద్దాము. చెప్పునా, ఇది రెడ్ ఎంత చెప్పినారనా?
రేటానా? 1,00,000 రూపాయలు చెప్పండి అన్న.
1,00,000 రూపాయలు. అది 1,00,000 రూపాయలు అంటే తక్కువే రేట్ అయితే, కొద్దిగా అటో ఇటో తగ్గించి ఇస్తారు కూడా. బాగా హెవీ చూసారు కదా, 6 బండ్లతో ఉంది.
1000 2000 6 పళ్ళు వంటలు ఉన్నాయి.
ఇది ఇప్పుడు పాలు ఎంత ఉంది ఇది?
వంట
ఇప్పుడు ఫస్ట్ సూలా?
రెండోది
రెండోది. రెండోది అంట. ఇంతకుముందు ఏమన్నా ఐడియా ఉందా ఎన్ని ఇచ్చింది?
25 వచ్చింది 10 ఈతలు.
ఫస్ట్ అయితే 25 రోజుకు వచ్చేసి, రోజుకు వచ్చి 25 లీటర్లుగా అయితే ఇచ్చిందని చెప్తున్నాడు.
25 రెండు పూటలు.
అది హెచ్ఎఫ్నా?
అదే రెండో ఈత.
అది రెండో ఈత.
చూడనా ఎంత ఎంత రేటు చెప్పు. చూడి సొత్తునే చూడి. నువ్వు చెప్తే మళ్ళా
బేరం అయితే చేస్తున్నారు. తీసుకో తీసుకో. బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి.
తాడు చేసుకో, చెప్తుంది తాడు. ఎంత చెప్తున్నా?
ఇప్పుడు బేరం అయితే చేస్తూ ఉన్నారు.
నేనా 97 చెప్పండి అన్న.
వచ్చి 97,000కి అయితే చెప్తున్నాడు. చాలా హెవీగా ఉంది ఆవు. బ్రదర్ వచ్చి మంచి
రెండో ఈతనా?
క్వాంటిటీ ఆవులు అయితే తీసుకొస్తాడు. రెండో ఈత మీద అయితే ఉండదని చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. రైతులు అయితే ఇప్పుడు బేరం అయితే చేస్తూ ఉన్నారు. ఎంత ఉంది నాది పాలు ఎంత ఉన్నది?
అది కూడా 25 వస్తాయి రెండు పూటలు.
అది కూడా 25. అది కూడా 25 లీటర్లు రెండు పనులతో అయితే ఉందని చెప్పాడు. బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఓకే, ఇంకో ఆవు అయితే ఉంది. ఇది కూడా హెవీ బ్రదర్ అదే. ఇది కూడా ఆవు వచ్చేసి చూస్తారు కదా, మూడు ఆవులు అయితే చాలా హెవీగా ఉన్నాయి. ఓకే, 95,000గా చెప్తున్నాడు రైతు వచ్చేసి. మూడు హెవీ ఆవులే పరదరాం నుంచి తీసుకొస్తాడు బ్రదర్ వచ్చి. నా నీ సెల్ నెంబర్ చెప్పునా?
నా సెల్ నంబరా? నీ నంబర్ చెప్పు.
96. రైతులు కొనుగోలు చేసేటందుకైతే చూస్తున్నారు.
పాలు రాందా?
బాగా హెవీగా ఉంది. HF Jersey cross. ఇది ఏం చెప్పినారు? ఇదేనా ఏం చెప్పినాడు అన్న?
ఏమే ఆవా?
ఇది ఆవు ఏం చెప్పినావన్నా?
ఇది 72 చెప్పిండు.
72,000 అయితే చెప్పినాడు. ఇది వచ్చి ఆరు బండ్లతో అయితే ఉండదు బ్రదర్ది.
ఆరు బోళ్ళు ఉన్నది.
చూశారు కదా, బాగుంది ఆవు. చూసేదానికి అందంగా, చాలా అందంగా. ఇట్లాంటిది ఆవు ఇంటి దగ్గర ఒకటి ఉన్నా చాలు, చాలా హెవీగా ఉంది. ఇక్కడ కూడా హెచ్ఎఫ్ ఆవులు అయితే తీసుకొచ్చాడు. ఇది అని చెప్పినారనా?
ఇది 1.20 చెప్పిండు.
1.20. పాలు
పాలు 10 10 వస్తుంది, 10-12 వస్తుంది.
ముందరికి రారా ఇట్లా.
పూటకు 10-12.
10-12 వస్తుంది.
అదే అన్నమాట. పూటకు 10-12 లీటర్లుగా అయితే ఇస్తా అని చెప్తున్నాడు. ఇది హెచ్ఎఫ్నా?
ఇది ఆరు పళ్ళతో ఉన్నది.
ఇప్పుడు ఆరు బండ్లతో ఉంది.
ఇది 8-9 వస్తుంది పాలు.
8-9. ఇది అని చెప్పిరే?
ఇది వచ్చి 1.10 చెప్పింది.
ఇది 1.10, 1,10,000 అని చెప్తున్నాడు. సెల్ నెంబర్ చెప్పునా?
89 78 73 70 73 3.
89 78 73 70 7 3. ఇది ఎంత ఉంది పాలు?
అది 6-7 వస్తుంది పాలు.
అది 6-7.
షోకైన పట్ట.
బాగుంది. అదే అన్నమాట. ఇప్పుడు అది ఎన్నో ఈత ఉంటుంది?
అది రెండోది,
అది రెండోది. అదే అన్నమాట. చాలా హెవీగా ఉన్నాయి.
రెండో ఈత.
ఇది రెండో ఈత, ఇది మూడు, అది రెండోది.
ఇది మూడో ఈత, అది రెండోది.
అది బ్రదర్ నంబర్ కూడా ఇచ్చాను. ఒకసారి బ్యాక్ సైడ్ కూడా మీకు వెళ్ళి చూపిస్తాను. బ్రదర్ దగ్గర కంపల్సరీ ఆవులు అయితే ఉంటాయి. చూసారు కదా, చాలా హెవీగా అయితే ఆవులు అయితే ఉన్నాయి. అలాగే ఇది కూడా బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. గంటా ఊరే బ్రదర్ది కూడా. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఓకే, మరి బ్రదర్ హెవీ జెర్సీ ఆవులు అయితే తీసుకొచ్చాడు. కొద్దిగా హోలిస్టన్ జెర్సీ రకం అయితే ఉన్నాయి టైప్ అయితే. ఇది ఇంకా పనులు అయితే వేయలేదని చెప్తున్నాడు. ఇది కూడా సేమ్ అలాగే ఉంది. రేట్ అయితే అడిగి చూద్దాము ముందుకు వెళ్ళి. దూడ కూడా ఉన్నది. చూసారు కదా, చాలా బాగున్నాయి. ఇది కొమ్ములు కూడా వెరీ నైస్గా ఉన్నాయి దీనికి వచ్చి. ఇది ఎంత చెప్పినారనా? ఇది ఈ పక్కది
ఇది 70,000.
70,000. పాలు ఎంత ఉంది?
పాలు 7 7.
7-7 పూటకు. అది
తెల్లారితో 7, సాయంత్రం 7.
రోజుకు వచ్చేసి 14 లీటర్లుగా అయితే ఉండదని బ్రదర్ చెప్తున్నాడు. ఇది ఎంత ఉందినా?
ఇది సూలు.
ఇప్పుడు సూడావు. ఇది ఎంత ఉన్నాయి పాలు?
పాలు ఇంకా తొలుసురు కదా, ఇంకా పళ్ళు వేయలేదు అది.
తొలిసూరేనా? ఏం చెప్పినావు అది? ఇది ఇంకా పనిలో వేయలే.
పళ్ళు వేయలేదు.
పనిలో వేయలేదంట. ఇది ఏం చెప్పినారా?
అది వచ్చి 75.
75,000. ఈ దూడ దీందేనా?
దాన్ని
ఈ యావది ఈ దూడ కూడా దీందే అనమాట. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. సెల్ నెంబర్ చెప్తావనా? చెప్పు.
93 988 35 363 3.
93 988 35 36 3. అది బ్రదర్ది గంటా ఊరే. ఎవరైనా కావాలంటే ఆవులు అయితే ఉన్నాయి. ఓకే మరి కూడా హెవీ హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. చూశారు కదా, చాలా భారీగా ఉంది. పొదువు గిదువు అంతా చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. చూసారు అన్న, ఎంత చెప్పినారన్నా ఇది?
97,000 చెప్తాను.
97,000. పూటకు ఎంత ఉంది పాలు?
10 10 వస్తుంది.
పూటకు 10-10 లీటర్లుగా అయితే ఇస్తుందని చెప్తున్నాడు. చూశారు కదా, 4 రొమ్ములు కూడా 4 అయితే ఉన్నాయి. బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఎన్నో ఈతనా ఇది?
ఇదేమో రెండో.
ఇప్పుడు రెండో ఈత. అది రెండో ఈత అంట.
పళ్ళు
రెండు ఇప్పుడు కడ వచ్చేసిందా? ఇప్పుడు ఇది పాలేనా? ఇప్పుడు నింపు ఎన్ని రోజుల్లో అయినొచ్చు?
నింపు. ఇంకేనొచ్చు ఒక 5-6 దినాలు.
5-6 రోజుల్లో. అది 5-6 రోజుల్లో ఈంతదని బ్రదర్ చెప్తున్నాడు. చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఇదేనా ఇంకా ఉంటాయనా మీ దగ్గర?
ఉంటాయి, 10 ఆవుల దాకా ఉంటాయి నా దగ్గర.
ఉంటే నీ సెల్ నెంబర్ చెప్తావునా?
99 666
9966659365.
59 365.
ఏ ఊరు మీది?
ఇది పలమనేరు సతీష్.
పలమనేరు సతీష్. ఎక్కడ ఉండేది మీరు?
గంట
గంట ఊరే. నిన్న వచ్చింటే గంట ఊరికి నేను. అదే అన్నమాట.
రోడ్ సైడే ఉంటాయి.
బ్రదర్ దగ్గరే ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు.
అన్ని క్వాలిటీలు ఉంటాయి మన దగ్గర.
అది మంచి క్వాంటిటీ గల ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. సెల్ నెంబర్ కూడా మీకైతే ఇచ్చాను. ఓకే, ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. హెచ్ఎఫ్ ఆవు దూడ అయితే ఉన్నాయి, బాగా హెవీగా ఉన్నాయి. ఎంత చెప్తాడో మరి రేట్ అయితే అడిగి చూద్దాము. ఇది ఇప్పుడే రాత్రి అయితే ఈనట్టుంది. నా ఏం చెప్తావు నా అది?
59,000 చెప్తాను.
59,000. అది 59,000 అయితే చెప్తున్నాడు. ఎప్పుడు దూడ ఇది నిన్న ఈనిందా?
రాత్రి 2 గంటలకి.
రాత్రి 2 గంటలకైతే ఈనిందని చెప్తున్నాడు. రేట్ అయితే తక్కువ చెప్తున్నాడు. ఎంత ఉంటుంది నా పాలు? పాలు ఎంత ఉంటుంది? పూటకు 7 లీటర్లు. పూటకు 7 లీటర్లుగా అయితే ఇస్తుందని చెప్తున్నాడు. రాత్రి దూడ అయితే వేసిందని చెప్తున్నాడు. రేట్ అయితే ఆ విధంగా అయితే ఉన్నది సంతలో వచ్చేసి. ఓకే, కూడా తొలిసూరు పోలీస్ స్టేషన్ ఆవు అయితే ఉంది, బాగా భారీగా ఉంది. నా ఏం చెప్పినారు నా ఇది?
ఇది 80 చెప్తాను.
85,000. తొలిసూరు పడ్డా.
తొలసూరు పట్ట 85.
ఈ ఎన్ని రోజుల్లో ఈనొచ్చు ఇది?
25 రోజులు.
25 రోజుల్లో. 25 రోజుల్లో ఈంతదని చెప్తున్నాడు. ఇంకొకటి కూడా ఇక్కడ బ్రదరు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ అయితే ఒకటి తీసుకొచ్చాడు. చాలా బాగుంది, హెవీగా ఉండదు. ఇది కూడా చూశారు కదా, చాలా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఇది ఎన్నో ఈతనా?
ఇది ఒకటే చెప్తాను.
ఓ 1,05,000. 1,05,000 అయితే చెప్తున్నాడు. పాలు ఎంత ఉన్నది
పాలు ఇది 14 13
పూటకా? పూటకు 14-13. అది పూటకు 14-13 లీటర్లుగా అయితే ఇస్తారని చెప్పినాడు. రేట్ అయితే ఆ విధంగా ఉన్నది. ఈయన ఉంటాయా మీ దగ్గర?
ఉంటాయి ఇంకా.
ఉంటే నీ సెల్ నెంబర్ చెప్తావా? సెల్ నెంబర్ లేదు నీది.
సరే.
ఏ ఊరు? మారేడుపల్లె. అది మారేడుపల్లె అంట. ఎవరైనా కావాలంటే మారేడుపల్లికి వెళ్ళి, మీ పేరు? చలపతి. చలపతి బ్రదర్ దగ్గర మారేడుపల్లిలో ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే వెళ్ళి అడగచ్చు. ఓకే, మనకు బ్రదర్ అయితే ఆవులు అయితే చాలా తీసుకొచ్చాడు. ఒక ఆరేడు ఆవులు అయితే ఇవి మొత్తము ఆ బ్రదర్ ఇవే. మొత్తం పాడావులేనా? మొత్తం పాడావులేనా? ఇవన్నీ మొత్తం అన్ని బ్రదర్యే. చూశారు కదా, ఇవి మొత్తం అన్ని ఆవులే. అన్ని పాడావులేనా? అన్ని పాడావులే. అయ్యా, ఇప్పుడు స్టార్టింగ్ ఎంత నుంచి ఎంతవరకు ఉంటాయి?
రేటా?
ఈ దీంట్లలో
రేటు 25 నుంచి 45 వరకు.
25,000 కాంచి 45,000 వరకు ఉన్నాయి. అది నీ సెల్ నెంబర్ చెప్పునా? సెల్ 984 984 4884.
984. 984. 488 4.
అదే బ్రదర్ది ఏదో ఊరు చెప్పి నాకు కాపల్లి. బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఉంటాయి. చాలా చీప్ రేట్లకైతే ఇస్తాడు. 25,000 కాంచి 45,000 అంటే చాలా తక్కువ రేట్లే. హెవీగా ఉంటాయి ఆవులు కూడా వచ్చేసి. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. ఓకే, ఇక్కడ కూడా బ్రదర్ మనకు పలమనేరు సంతలకి పాయదోళ్ళు అయితే ఏం ఆవులు ఇయ్యి?
అన్న ఉల్చూరు రావాలి. ఉల్చూరు ఉల్చూరు.
ఉల్సూరు ఆవులు అంట.
జాతి జాతి జాతులు.
జాతి ఆవులు, ఉల్సూరు ఆవులు చాలా బాగున్నాయి.
చూడే.
ఆవులు వచ్చేసి చూశారు కదా, చాలా బాగున్నాయి. ఉల్సూరు ఆవులు అంటే ఇదే నేను ఫస్ట్ టైం చూడడం కూడా. చాలా బాగున్నాయి. ఏం చెప్తారు బ్రదర్?
35, 35 దేశం.
జత 35,000. జత 35,000 అయితే చెప్తున్నాడు. ఇప్పుడు పనులు వేసింటాయా అయ్యా?
ఇంక రెండు మూడే రెండే ఉన్నాయి.
ఇంకా 2 ఏళ్ళు పనులు లేవు.
రెండే ఉన్నాయి. ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం పల్లెము.
అదే అనమాట. అదే. ఏ ఊరు మీది?
జీడిమాకపల్లి.
జీడిమాలపల్లి. సెల్ నెంబర్ చెప్పు మీది.
అన్న 63 0 3 6 2 1 9 6 6.
63 0 3 6 2 1 9 6 6. అదే బ్రదర్ దగ్గర ఈ ఉల్సూరు ఆవులు అయితే ఇంకా ఉంటాయి కదా ఇంకా మీ దగ్గర.
మణి జీడిమాకపల్లి.
బ్రదర్ దగ్గర అయితే ఇట్లాంటి ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి.
లైక్ చేయండి.
ఓకే ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట ఈ వారము సంతలో పాడావుల రేట్లు, సూడావుల రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. రేట్లు అయితే చెప్తారు, కొద్దిగా తగ్గిస్తారు. ఆవులు అయితే చాలా తక్కువ అయితే వచ్చాయి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఇలాంటి వీడియోస్ అయితే మీకోసం అయితే అప్లోడ్ అయితే చేస్తాను. ఓకే మరి బాయ్.